బాపట్ల జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మరియు చీరాల సబ్ డివిజన్ ఆదేశాల మేరకు చీరాల రూరల్ సర్కిల్ పరిధిలో గంజాయి రవాణా, కొనుగోలు, అమ్మకాలు మరియు వాడకంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చీరాల రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శేషగిరిరావు పర్యవేక్షణలో వేటపాలెం సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ రావు ఇలాకాలో నిఘాను బలోపేతం చేశారు. ఈ క్రమంలో వేటపాలెం మండలం జబ్బార్ కాలనీలో నివసిస్తున్న ప్రభాకర్ జన తరచూ ఒడిశా వెళ్లి అక్కడ నుండి తన స్నేహితుడు అనిల్ గౌడ్ వద్ద గంజాయి కొనుగోలు చేసి వేటపాలెం పరిసర ప్రాంతాల్లో విక్రయిస్తున్నాడన్న సమాచారం పోలీసులకు అందింది. ఈ దాడిలో వారి వద్ద నుండి 1250 గ్రాముల గంజాయి, 1000 నగదు, 4 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. అరెస్టైన నిందితులను చట్టపరమైన చర్యల కోసం రిమాండ్కు తరలించారు.
చీరాల రూరల్ సిఐ నుండి నేను కలిసి ముద్దాయిల యొక్క సమాచారం తెలుసుకొని వాళ్ళు చల్లారెడ్డిపాలెం సంబంధించినటువంటి ఒక ఫారెస్ట్ ఏరియాలో అంతా కలిసి ఈ అమ్మకానికి, గంజా అమ్మకాని కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకుని సమాచారం చేసి అక్కడ నలుగురు సెల్లర్స్ని, ఒక ఇద్దరు కన్జ్యూమర్స్ని పట్టుకొని మొత్తం 6 మందిని మేము అరెస్ట్ చేసి కోర్టు పెట్టడం జరిగింది. దీంట్లో సమాజానికి మేము ఇచ్చేటువంటి ఒక చిన్న సమాచారానికి ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే ఇది గంజాయి అనేది చాలా ప్రమాదము. దీనివల్ల ఆరోగ్యాలు దెబ్బతినేసేసి ఎంతోమంది విద్యార్థులు రకరకాల పనులు చేసుకుంటూ కూడా ఇదవుతున్నారు. ఈ కేసులో ఇక్కడ ప్రభాకర్ అని చెప్పేసి అని ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి పని చేసుకుంటూ ఇతను ఈ కూలీల కోసంగా ఒరిస్సా నుంచి ఛత్రపూర్ నుంచి తెప్పించుకునే క్రమంలో ఇతను అక్కడ అనిల్ గౌడ్ అని చెప్పేసి అని ఒక యొక్క అక్కడి నుంచి అతని ద్వారా ఇక్కడ తెప్పించుకోవడం, ఇతను కూడా పోయి ఇక్కడ తీసుకురావడం, ఈ విధంగా చేసి ఇక్కడ అమాయకులకి చాలామందికి అలా కూడా అందరినీ కూడా దీని యొక్క గంజాకి బానిస చేయడం జరుగుతుంది. అందుకని దీని పట్ల కఠినంగా మా సీనియర్ ఆఫీసర్లు మాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా ఇలాంటి దాన్ని ఎంకరేజ్ చేయము, చేస్తే ఇమీడియట్గా కేసు కట్టి జైలు పంపిస్తాం.